కుక్కర్లో బొంబాయి రవ్వ వేసి చేసిన ఈ రెసిపీ చాలా రుచిగా చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. ఈ రెసిపీ వచ్చేసి ప్రతి ఒక్కరికి నచ్చుతుంది, అంత టేస్టీగా అయితే ఉంటుందండి. ఇంకెందుకు ఫ్రెండ్స్ ఆలస్యం, ఎలా చేయాలో ఏంటో అనేది వీడియోలోకి అయితే వెళ్ళిపోయి చూద్దామా మరి. ముందుగా నేను ఇక్కడైతే బొంబాయి రవ్వ అయితే తీసుకున్నానండి. ఈ బొంబాయి రవ్వను ఒక మిక్సీ జార్ అయితే తీసుకొని ఇంకా ఇందులోకి కప్పున్నర దాకా బొంబాయి రవ్వను అయితే తీసుకోవాలి. ఒక కప్ అయితే వేసుకున్నాను కదా, ఇంకా హాఫ్ కప్ అయితే వేసుకుందాం. ఇంకా మిగతా హాఫ్ కప్ కూడా వేసుకుంటున్నాను. ఇంకా ఇప్పుడు మనం మూత పెట్టేసుకొని స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా ఇలా స్మూత్గా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక బౌల్ తీసుకొని ఇంకా అందులోకి అయితే వేసుకుంటున్నాను గ్రైండ్ చేసుకున్న బొంబాయి రవ్వ పౌడర్ని అయితే. ఇంకా ఒకసారి ఇలా బాగా చేతితో కలిపేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ దాకా ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇంకా ఇందులోకి సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇంకొకసారి మొత్తం బాగా కలిపేసుకుందాం. ఆయిల్ సాల్ట్ వేసుకున్న తర్వాత అయితే ఇలా బాగా కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు ఇందులోకి టూ కప్స్ వాటర్ అయితే వేసుకోవాలి. ముందుగా ఒక కప్ అయితే వేసుకుంటున్నాను. కప్పు వాటర్ వేసుకొని బాగా కలిపేసుకుందాం. ఇంకా మిగతా వన్ కప్ కూడా వేసుకుంటున్నాను. ఇంకెక్కడ ఉండలు లేకుండా బాగా కలిపేసుకోవాలి. చూడండి ఇలా ఉండలు ఉంటాయి కదా, ఇలా బాగా చేతితో ఇలా ప్రెస్ చేసుకుంటే మనకు ఉండలు ఎక్కడ ఉండవు. ఉండలు లేకుండా బాగా కలిపేసుకున్నాను. ఇంకా ముందుగా కుక్కర్ అయితే పెట్టేసుకొని మనం బాగా కలిపేసుకున్నాం కదా, ఈ పిండిని అయితే వేసుకోవాలి కుక్కర్లో అయితే. ఇంకా మొత్తం అయితే వేసేసుకుందాం ఇప్పుడు. ఇంకా ఇప్పుడు పిండి మొత్తం వేసేసుకున్నాం కదా, ఇప్పుడు స్టవ్ అయితే ఆన్ చేసుకుంటున్నాను. ఇలా స్టవ్ అయితే ఆన్ చేసుకొని మనం ఈ పిండిని అయితే ఉడికించుకోవాలి. ఇంకా ఇలా కలుపుతూ ఉడికించుకోవాలి. ఒక రెండు నిమిషాల పాటు మనం ఇలా కలుపుతూనే ఉడికించుకోవాలి, లేదంటే ఉండ కడుతుంది. చూడండి మనకు ఒక రెండు నిమిషాలకైతే ఇలా పిండి అయితే దగ్గర పడింది కదా. ఇంకా ఇప్పుడు దీన్ని మొత్తం ఒకసారి బాగా కలిపేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందాం. ఇంకా ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసుకున్నాను. ఆఫ్ చేసుకున్న తర్వాత ఇలా కుక్కర్ మూత అయితే పెట్టేసుకోవాలండి మనం. ఇలా కుక్కర్ మూత పెట్టేసుకొని ఇలా విజిల్ అయితే పెట్టేసుకోవాలి. పూర్తిగా చల్లారనివ్వాలి. స్టవ్ అయితే ఆన్ చేసుకొని ఒక కడాయి అయితే పెట్టేసుకొని అందులోకి ఒక రెండు స్పూన్ల దాకా ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ కూడా హీట్ అయింది మనకు. ఇప్పుడు ఇందులోకి ఒక పావు టీ స్పూన్ దాకా శనగపప్పు, ఇంకా అలాగే ఇందులోకి ఒక పావు టీ స్పూన్ దాకా జీలకర్ర ఆవాలు కూడా వేసుకోవాలి. ఈ పప్పులు మనకు బాగా ఫ్రై అయిపోవాలి. ఇంకా ఇప్పుడు ఇందులోకి ఇలా కరివేపాకు కూడా వేసుకోవాలి. అలాగే చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా వేసుకోవాలి.
ఇంకా ఆనియన్స్ వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం బాగా కలిపేసుకుందాం. ఇంకా కర్రీకి సరిపడినంత సాల్ట్ కూడా వేసుకుంటున్నాను. ఇలా సాల్ట్ కూడా వేసుకొని ఒకసారి మొత్తం బాగా కలిపేసుకోవాలి. మనకు ఆనియన్స్ అయితే కొంచెం గోల్డెన్ కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇంకా ఇప్పుడు ఆనియన్స్ అయితే ఇలా బాగా కొంచెం బ్రౌన్ కలర్ అయితే వచ్చినాయి కదండి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత అయితే కీర అయితే ఒకటి తురిమేసుకున్నాను. ఇలా తురిమిన కీరని ఇప్పుడు ఇందులోకి వేసుకోవాలి. ఇలా వేసుకొని బాగా కలిపేసుకుందాం. ఈ కర్రీ అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా మొత్తం బాగా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి రుచికి తగినంత కారం కూడా వేసుకోవాలి. ఇంకా అలాగే ఒక పావు టీ స్పూన్ దాకా పసుపు, అలాగే ఒక పావు టీ స్పూన్ దాకా ధనియాల పొడి కూడా వేసుకోవాలి. అలాగే ఇందులోకి ఒక పావు టీ స్పూన్ దాకా జీలకర్ర పొడి కూడా వేసుకోవాలి. ఇంకా ఈ పొడిలన్నీ వేసుకొని ఒకసారి మొత్తం బాగా కలిపేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి కర్రీకి తగినంత వాటర్ అయితే వేసుకోవాలి. ఇంకా వాటర్ కూడా వేసేసుకొని మొత్తం ఒకసారి బాగా కలిపేసుకొని ఒక రెండు నిమిషాల పాటు అయితే ఉడికించుకోవాలి. ఇంకా ఇప్పుడైతే పూర్తిగా చల్లారిన తర్వాత అయితే మనం మూత అయితే ఓపెన్ చేస్తున్నా. ఇంకా ఇలా మూత ఓపెన్ చేసుకుని ఇంకా ఇప్పుడు ఈ పిండి ముద్దనంతా పైన అయితే పెట్టేసుకుంటున్నాను. ఇంకా ఇలా పెట్టేసుకొని మనం బాగా చేతితో ఇలా ప్రెస్ చేసుకుంటూ బాగా పిండినైతే ఇలా సాఫ్ట్గా అయ్యే వరకు అయితే ఒక నిమిషం పాటు బాగా ఇలా ప్రెస్ చేసుకుంటూ పిండి మొత్తాన్ని అయితే బాగా కలిపేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ విధంగా అయితే మనం కలిపేసుకోవాలి. ఇలా మొత్తం ఇంకా సాఫ్ట్గా బాగా తడిపేసుకున్నాను. ఇప్పుడు మనకు ఏ సైజ్ కావాలో ఆ సైజ్ అయితే పిండి ముద్దనైతే ఇలా తీసుకుంటున్నాను. ఈ సైజ్ పిండి ముద్ద తీసుకొని ఎక్కడ క్రాక్స్ లేకుండా బాగా ఉండ చుట్టేసుకోవాలి. ఇంకా ఇలా ఇంకా ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి అయితే పెట్టేస్తున్నా. ఇంకా ఇలా అన్ని చేసి పెట్టేసుకున్నాను. ఇంకా ఇప్పుడు కొంచెం పొడిపిండి అయితే చల్లుకుంటున్నానండి. ఇంకా మనం ఇక్కడ పొడిపిండి అయితే ఇంకా బియ్యం పిండి అయితే తీసుకోవాలి.
ఇంకా ఇలా ఇంకొక పిండి ముద్దనైతే తీసుకొని ఇంకా ఈ పొడి పిండిలోకి బాగా ఇలా డిప్ చేసుకుంటూ మనం ఇంకా చపాతీని అయితే రుద్దేసుకోవాలి. ఇలా నిదానంగా ఇంకా పిండిని అటు ఇటు అనుకుంటూ డిప్ చేసుకుంటూ మనం చపాతీని అయితే రుద్దేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నాం కదా, అదే విధంగా మనం ఏ సైజ్ కావాలో మనకు ఆ సైజ్ అయితే రుద్దేసుకోవాలి. ఇంకా చూడండి, నేనైతే ఈ సైజ్ అయితే రుద్దేసుకున్నాను. ఇంకా ఒక ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నా. ఇంకా మళ్ళీ ఒకటైతే తిక్కి చూపిస్తున్నాను. ఇలా కొంచెం బియ్యం పిండి వేసుకొని పొడి పిండి ఇంకా మనం రుద్దేసుకోవాలి. ఇంకా ఇలా పైన కొంచెం పొడి పిండి చల్లుకుంటూ మనం చపాతీ ఎలా రుద్దేసుకుంటామో సేమ్ అలా రుద్దేసుకోవాలి. ఇంకా అన్నీ ఇలానే రుద్దుకోవాలి. ఇంకా కాల్చుకోవడానికి పెన్నం కూడా పెట్టేసుకున్నానండి. పెన్నం కూడా హీట్ అయింది మనకు. ఇంకా ఒక చపాతీని అయితే వేసుకుంటున్నా. ఇంకా ఒక సైడ్ కాలిన తర్వాత అయితే మరోవైపు అయితే టర్న్ చేసుకుంటున్నా. ఇలా మీరు ఇష్టం ఉంటే ఆయిల్ అయితే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. నేను ఆయిల్ లేకుండా అయితే చూపిస్తున్నాను. ఇంకొక వైపు అయితే టర్న్ చేస్తున్నా. ఇలా ఇలా బాగా ప్రెస్ చేసుకుంటూ రెండు వైపులా బాగా ఈక్వల్గా కాల్చుకోవాలి. మనకు చూడండి లైట్గా బాగా పొంగుతుంది ఈ roti అయితే. ఇంకా చూడండి, ఇంకా ఈ roti అయితే రెండు వైపులా బాగా ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు ఇది అయితే రెడీ అయిపోయింది. ఇంకా ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నా. ఇంకా మరొక roti అయితే వేసుకుంటున్నాను పెనం పైన. ఇంకా ఒక సైడ్ కాలిన తర్వాత అయితే మరో వైపు అయితే తిప్పేస్తున్నాను. ఇలా తిప్పేసుకున్న తర్వాత ఆయిల్ వేసి కాల్చి చూపిస్తున్నాను. ఇప్పుడు కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలి. మనం చపాతీకి ఎలా వేసుకుంటామో కొద్దిగా అలా వేసుకొని మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి ఇలా. ఇంకా మరోవైపు అయితే టర్న్ చేసుకుంటున్నా. ఇంకా ఈ సైడ్ కూడా కొంచెం ఆయిల్ అయితే వేసుకుందాం. ఇంకా దీన్ని కూడా బాగా ప్రెస్ చేసుకుంటూ బాగా కాల్చుకోవాలి. మనం అటు ఇటు తిప్పుకుంటూ రెండు వైపులా బాగా కాల్చుకోవాలి. అప్పుడే మనకు లోపల దాకా బాగా ఫ్రై అయిపోతుంది. ఇంకా ఇది కూడా రెడీ అయిపోయింది కదా. ఇంకా దీన్ని కూడా ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నా. ఇంకా ఇప్పుడు మరొకటి అయితే చూపిస్తున్నాను. ఇంకా మీరు ఎలా కావాలంటే అలా కాల్చుకోవచ్చండి. ఇతో కానీ ఆయిల్తో కానీ బటర్తో కానీ మన ఇష్టం అండి. ఏది తినాలనిపిస్తే దాన్ని వేసుకొని కాల్చుకుంటే చాలా బాగుంటుందండి ఈ roti అయితే. ఇంకొక సైడ్ కాలిన తర్వాత అయితే మరోవైపుకి అయితే తిప్పేస్తున్నాను ఈ roti ని అయితే. కొంచెం ఆయిల్ అయితే వేసుకొని మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి ఇలా. ఇంకా ఇంకొక సైడ్ కాలిన తర్వాత అయితే ఇంకొక వైపుకి అయితే టర్న్ చేస్తున్నాను. చూడండి మనకు ఈ roti అయితే ఎలా పొంగుతుందో. ఇలా బాగా ప్రెస్ చేసుకుంటూ కాల్చుకోవాలి.
ఈ రోటీలు అయితే చాలా సాఫ్ట్గా ఉంటాయండి బొంబాయి రవ్వతో చేసుకున్న ఈ రోటీలు అయితే. ఇంకా అన్నీ ఇలానే కాల్చుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే బొంబాయి రవ్వతో అయితే రోటీలు అయితే రెడీ అయిపోయినాయండి. ఈ రోటీలు చాలా సాఫ్ట్గా చాలా స్మూత్గా అయితే ఉంటాయండి. ఇంకా ప్లేట్లకు అయితే సర్వ్ చేస్తున్నాను ఈ రోటీలను అయితే. మనకు డే మొత్తం చాలా సాఫ్ట్గా ఉంటాయండి ఈ రోటీలు అయితే. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. మనం ఆయిల్ లేకోకుండా కూడా కాల్చుకున్నాం కదా, ఈ రోటీని కూడా పెట్టేసుకుంటున్నానండి. మనం ఇందులోకి కర్రీ అయితే చేసుకున్నాం కదా, ఈ కర్రీని కూడా సర్వ్ చేస్తున్నాను. చూడండి, ఇలా అన్నా ఇలా అన్నా ఎంత సాఫ్ట్గా అయితే ఉంటుందండి ఈ roti అయితే. ఇంకా దీన్ని అయితే చూపిస్తున్నా మీకు. చూడండి ఎలా వచ్చిందో. ఇంకా లేయర్ లేయర్గా ఎక్కడ పిండి అయితే లేదండి, చాలా బాగా కాలింది మనకు ఈ roti అయితే. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ బ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.